అందరికీ నమస్కారం. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం సనప గ్రామంలో ఉన్నామండి. మనకి అనంతపురం జిల్లాలో అరటి సాగు చాలా బాగా చేస్తారు అని చెప్పి ప్రసిద్ధి కదా. మరి అలాంటి అరటి సాగు గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. అంటే అరటి అనేది ఎప్పుడు వేస్తారు, అలాగే మనం ఎన్నిసార్లు పంట అనేది చేతికి తీసుకోవచ్చు అనే మెలకువలు ఇంకా వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరు?
నా పేరు మల్లారెడ్డి, సనప గ్రామము.
ఓకే సార్, సనప గ్రామం. సార్ మీరు ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ లిటరేచర్ అయిపోయిందమ్మా, ఇంగ్లీష్ లిటరేచర్.
డిగ్రీ చదివి మీరు వ్యవసాయంలోకి వచ్చారు కదా సార్. అంటే అప్పుల్లో మరి మీరు ఏం జాబ్ చేద్దాం అనుకోలేదా?
జాబ్ వచ్చినా కూడా వద్దనుకొని దీంట్లోకి వచ్చినాము, వ్యవసాయంలోకి.
ఎందుకని సార్? అంటే మీకు వ్యవసాయం పట్ల మక్కువ ఎక్కువ?
మక్కువ ఎక్కువ అయ్యి ఎక్కువ రావడం దీంట్లోను. లేక మనకి భూమి ఎక్కువ ఉంది, నాయనర్లు అక్కడ పోతే ఇబ్బంది అని చెప్పి ఇక్కడ పోనీకి పోయాము అక్కడ.
ఓకే సార్, మీ కుటుంబ నేపథ్యం గురించి మాకు చెప్తారా?
కుటుంబం నేను, నా భార్య, బిడ్డ.
సనప గ్రామంలోనే ఉంటుంటారా సార్?
సరే,
ఓకే సార్, వ్యవసాయం అనేది మీకు ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్?
ఒక 30 years అమ్మ, 30 years నుంచి ఉంది.
30 years. Sir మరి ఈ 30 yearsలో మీరు ఎన్ని రకాల పంటలు చూసుంటారు?
ఎక్కువ అంటే గ్రౌండ్ నట్టు ఎక్కువ చూసామ్మా. గ్రౌండ్ నట్టు, ఆందెము, కంది చూశాను. మళ్ళా తర్వాత మిరప ఎక్కువ
దాదాపు మీకు అన్ని పంటలు ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎక్స్పీరియన్స్. మిరప తర్వాత మిరప పోయినసారి గిట్టుబాటు కాలేదని ఈసారి అంత అరటికాయలు వచ్చాను మేము.
మిరప అనేది కొంచెం గిట్టుబాటు ధర రాలేదు.
రాలేదు.
ఇప్పుడు మీరు అరటి అనేది వేయడం ఫస్ట్ టైమా సార్?
ఫస్ట్ సారి అమ్మ ఈసారి, First సారి.
ఇదే first time. ఓకే సార్, మనకి అరటి వేయడానికి ఫస్ట్ భూమిని ఎలా దున్నుకోవాలి సార్?
భూమిని ఫస్ట్ ఒక మడక కానీ రెండు మడకలు కానీ దున్నడం వల్ల చాలా లోతుగా వస్తుందమ్మా. దాని తర్వాత చిల్లర కానీ రోటోవేటర్ కొట్టుకొని మనం వైరు పరుచుకొని నాటుకోవచ్చు. 5 x 5, 5.5 x 5 మనం పెట్టాము ఇది.
సాళ్ళకి సాళ్ళకి సార్?
5
ఓకే, మొక్కకి మొక్కకి 5, సాళ్ళకి సాళ్ళకి కూడా 5.
5 5, 5.5.
5, 5.5. మనకి మట్టి ఎలా ఉండాలి సార్? అంటే ఎర్ర రేగడి, నల్ల రేగడి అంటారు.
మట్టి రెడ్ సాయిల్ పర్వాలేదు, బ్లాక్ సాయిల్ పర్వాలేదమ్మా.
రెండు పర్వాలేదు.
ఒక చౌడు భూమి తప్ప నీళ్లు తాగే భూమి బాగుండాలి,
మంచిగా నీళ్ళని పీల్చుకోవాలా సార్?
పీల్చుకునే భూమి కావాలి.
మనకి ఈ అరటి సాగుకి నీళ్ళు ఎలా అవసరం పడతాయి సార్? అంటే మనం మొక్కలు పెడతాం కదా.
మొక్కలు పెట్టినప్పుడు రోజు పోవాలమ్మా, రోజు 2 గంటలు 3 గంటలు రోజు పోవాల. ఇట్లా కప్పుకున్న తర్వాత రోజు రోజు మార్చి రోజు 4 గంటల సేపు పెడితే చాలు, ఇంకా ఆరదు భూమి నేల.
కొంత ఎత్తు ఎదిగిన తర్వాత నుంచి ఒక రోజు విడిచి రోజు ఇచ్చుకుంటే చాలు.
చాలు.
కానీ ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో మాత్రము 2 గంటలకు ఒకసారి అలాగా రోజు ఇవ్వాలి, ఇచ్చుకోవాలి.
2 గంటలు రోజు 2-3 గంటల సేపు ఇచ్చుకోవాలి.
అలా ఎన్ని నెలల పాటు రోజు ఇచ్చుకోవాలి సార్?
ఒక 2.5-3 months వరకు ఇవ్వచ్చు.
ఒక 3 months. ఒక 3 months వరకు మనం డైలీ ఇచ్చుకోవాలి నీళ్ళు అనేది.
ఇచ్చుకోవచ్చు.
3 months తర్వాత నుంచి కొంచెం ఆకులు అవన్నీ కొంచెం ఇలాగా ఎండ అనేది కప్పుతున్నప్పుడు రోజు విడిచి రోజు.
కప్పుకుంటుంది. ఇంకా అవసరం రోజు మార్చి రోజు 4 గంటల సేపు తీసుకునే చాలు.
ఓకే సార్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అరటి పంట ఎన్ని రోజుల పంట సార్?
ఇది 11 నెలలమ్మా. 11 నెలలు.
11 నెలలు అవుతుంది. అంటే మనకి లాస్ట్ ఇయర్లో ఇది ఏ మంత్లో వేశారు సార్?
లాస్ట్ ఏప్రిల్ 20 నాటానమ్మా.
ఆహా!
ఫిబ్రవరి 10వ తేదీ ఫస్ట్ కటింగ్ పడింది.
ఫస్ట్ కట్టింగ్ మొదలైంది. ఓకే. దాదాపు మనకు ఒక 10, 11 నెలలు అవుతుంది.
11 నెలలు.
11 నెలలకి కరెక్ట్గా మన చేతికి వచ్చేస్తుంది పంట అనేది.
పంట వస్తుందమ్మా.
ఇది ఎన్ని ఎకరాల్లో వేశారు సార్?
ఇది 5 acres అమ్మా.
5 ఏకర్స్లో వేశారు.
సరే.
ఓకే. అంటే మనకు మొక్క తీసుకునేటప్పుడు ఏమన్నా మెళకువలు తెలుసుకోవాలా సార్? రకాలు ఉంటాయా మొక్కల్లో?
రకాలు చాలా ఉన్నాయమ్మా. అంటే పేరేమో గ్రాండ్ 9 రకమే,
ఓకే. ఓకే.
పేర్లు వచ్చి విధి విధాలుగా పేర్లు పెట్టుకున్నాను అనమాట.
మీరు గ్రాండ్ 9 తీసుకున్నారా సార్?
గ్రాండ్ 9,
ఇదంతా ఇప్పుడు మనం చూస్తున్నది G9, grand 9.
G9, G9. దీంట్లో విలియమ్స్ అనమాట.
విలియమ్స్.
విలియమ్స్. ఇంకోటి రోదసి ఉంది, i5 ఉంది ఇక్కడ నాటిన వాళ్ళు. నేనైతే విలియమ్స్ నాటినా.
మీరు అవి కూడా చూసారా సార్?
చూశారు.
ఓకే. మరి మీకు ఏమనిపించింది? G9 better అంటారా, అది బెటర్ అంటారా?
అవి 7 గొదలు వచ్చినాయి, 7 చీపులు వచ్చినాయి. ఇవి వచ్చి 11, 12 ఆ రకం.
ఓకే. ఇదే బాగుంది.
ఇది బాగుంది నాకైతే.
ఓకే సార్. అంటే మొక్క అనేది మీరు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటున్నారు సార్?
తమిళనాడు దగ్గర కోయంబత్తూరు, ఆ ఊరు తమిళనాడు.
కోయంబత్తూరు నుంచి, తమిళనాడు నుంచి. ఓకే. మొక్క ఎంత పడుతుంది సార్?
12 రూపాయలు పడుతుంది విజయరాగా.
ఓకే. విత్ ట్రాన్స్పోర్టేషన్ కలిపి ఒక మొక్క 12 రూపాయలు.
ట్రాన్స్పోర్ట్ అంతా 12 రూపాయలు.
ఎకరంలో మనకి ఎన్ని మొక్కలు పడతాయి సార్?
1350 నాటాము నేను.
1350. అన్నీ మంచిగానే పెరిగాయి సార్? మధ్యలో ఏమైనా మొక్కలు పెట్టుకోవాల్సి వచ్చిందా?
పోయినాయి, కొన్ని పోయినాయి, మళ్ళీ తెప్పించుకొని మళ్ళీ నాటాను.
మళ్ళీ నాటారు. మళ్ళీ ఎన్ని మొక్కలు తెప్పించుకున్నారు సార్?
మళ్ళీ 1200 మొక్కలు తెప్పించిన.
1200 తెప్పించారు. ఓకే. ఎకరం మీద వచ్చేసి మనకు ఒక 1400 వరకు మనం మొక్కలు తెప్పించుకుంటే సరిపోతుంది.
1450 తెచ్చుకుంటే చావు మొక్కలు ఉంటాయి, చావు మొక్కలు పెట్టుకొని చేసుకోవచ్చు దాన్ని.
1450 తెచ్చుకుంటే మనకి గెల ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
7.5 నెలల నుంచి స్టార్ట్ అవుతుందమ్మా.
7.5 నెలల తర్వాత నుండి మనకి అప్పుడు గెల వస్తూ ఉంటుంది.
గెలాస్
అంటే మీరు బయట రకం చూసా అన్నారు కదా, అంటే ఇవి వచ్చేసేమో 11 హస్తాల వరకు వచ్చినాయి మనకి, అవి వచ్చేసి తక్కువ.
12
అంటే ఇప్పుడు మనం చూసే రైతులు కూడా ఏం చెప్పాలి అంటే ఏది బెటర్ అంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీ ఫ్రెండ్స్ వాళ్ళు వేసినవి మనది కూడా చూసినట్లయితే మీకు ఇది బెటర్.
ఇది బెటర్ అమ్మా.
G9 grand 9లో Williams sir?
Williams.
Williams. Okay sir. మనకి ఇప్పుడు పక్కన పిలకలు కూడా వస్తూ ఉన్నాయి కదా, ఈ పిలకలు అనేవి మనకి ఇప్పుడు ఈ కాపు అయిపోయిన తర్వాత ఇవి స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి చేతికొచ్చేది ఒక 11 నెలలకి. 11 నెలల తర్వాత మనం ఇది కటింగ్ చేసేసుకుంటాం.
అవునమ్మా.
ఈ కటింగ్ చేసిన తర్వాత ఈ చెట్టు ఉంటుంది కదా సార్, దీన్ని కట్ చేస్తారా?
లేదమ్మా, ఇది తల్లిది అంటే తల్లి, ఇది తల్లి మెట్ల.
అవును,
ఇది వచ్చి దీంట్లో ఉండే రసం అంతా ఈ దీనికి ఇస్తుంది అనమాట, పిలకలకి ఇస్తుంది.
పిలకలకి వస్తూ ఉంటుంది.
ఇది దానికదే ఇది అయిపోతుంది.
ఉండాలంటారు.
ఉండాల, కట్ చేయకూడదు, చెట్టు అట్లే ఉండాల.
మనంతట మనం కట్ చేయకుండా గెల తీసుకున్న తర్వాత చెట్టు అయితే ఉండాలి.
అది కాక నీడ కూడా పడుతుంది అనమాట.
అవును.
ఈ చెట్టు పెరగడానికి ఆ నీడ కూడా పడుతుంది, దానివల్ల కట్ చేయకూడదు.
కట్ చేయకూడదు. ఓకే.
ఇది ఉంటే చెట్టు ఆరోగ్యంగా బాగా వస్తుంది.
అవును సార్.
ఇది లేకపోతే చెట్టు హైట్ తగ్గుతుంది.
దీంట్లో కూడా కటింగ్ చేయకుండా అట్లే ఉంటే హైట్ అట్లే ఉంటుంది సార్.
ఓకే సార్. మనకి మధ్య మధ్యలో ఏమైనా కలుపు వస్తూ ఉంటుందా సార్?
ఇంకా కలుపు అయితే నేను ఫస్ట్ 2 months కలుపు తీసామ్మా. తర్వాత ఇంకా కప్పుకున్న తర్వాత కలుపే తీలే.
తీయాల్సిన అవసరం కూడా రాలేదు ఇంకా.
లేదు లేదు.
అప్పుడు మనకి ఎకరంకి గాను కలుపు మందులు అలాగే కొట్టించడం కానీ పీకించడానికి కానీ కూలీలు అవసరం పడ్డారా సార్?
పన్నారమ్మా.
ఎకరం మీద ఎంతమంది కూలీలు పెట్టుకున్నారు సార్?
ఎకరాకు 12 మంది పట్టారు.
మనిషికి ఎంత ఇచ్చి ఉంటారు సార్?
250 ఇచ్చానమ్మా, 250 రూపాయలు ఇచ్చారు.
250.
ఒకసారి ఓ రౌండ్కి వచ్చి 20 మంది పడుతుంటాము, 3 సార్లు అట్లా. 3 సార్లు
3 సార్లు. ఎన్ని రోజులు చేశారు సార్? ఒక రోజు?
ఒక రోజే, ఒక రోజు కలుపు
ఒక రోజులో అయిపోతుంది కలుపు. ఆ తర్వాత మనం పీకించాల్సిన అవసరం కూడా రాలేదు.
లేదు
అరటికైతే కలుపు ప్రాబ్లం అయితే ఏం లేదు.
లేదు.
ఇంకా చూసుకుంటే సార్, అరటి సాగులో మనకి ప్రధానంగా వచ్చేది ఏంటి సార్ ప్రాబ్లము?
సిగటోమా తెగులు వస్తుంది ఒకటి, సిగటోమా.
సిగటోమా.
దానికి కూడా పోలీసు అలాంటివి వాడుతూ ఉండాల. సూపర్ కార్డు ఉంటారు, వాడితే మన కంట్రోల్ అయింది బాగా.
కంట్రోల్ అయింది. మనకేమన్నా ప్రాబ్లం అలాంటిది ఏమన్నా వచ్చిందా సార్?
లేదు, రాలే, అంత లేదు.
రాలేదు, అంతా బాగానే ఉంది.
అంటే కొత్త ఏరియా కాబట్టి రాలే మనకి.
ఓకే.
అదే పాత దాంట్లో అయితే వస్తుండేమో అని పక్కన అంటారు మనకి.
దాన్ని మనం ముందుగానే కనుగొంటాకైనా ఏమన్నా ఉన్నాయా సార్?
ఉంది ఉందమ్మా. అది ఆక్కి మచ్చ వస్తుంది, అట్లా అట్లా మధ్యలో ఉంది బ్రో, అట్లా మచ్చ వస్తుంది.
ఓకే. ఆకే మచ్చ వస్తుందా? అవునవును. ఆహా!
ఆ మచ్చ వచ్చిందనో కనుక్కొని మనం స్ప్రే చేసుకుంటే
స్ప్రే చేసేసుకోవాలి. అది మందు తెలుసా సార్ మీకు?
అదే పోలీసు, అదే సూపర్ కార్డు ఒకటి ఇమిడాక్లోప్రిడ్ అంటారు అదే
ఓకే. ఓకే. హుహు. ఓకే. ఆ మందు కొట్టేసుకుంటే అన్నిటికి సోకకుండా ముందే మనం ప్రివెంట్ చేసేసుకోవచ్చు సార్.
అడ్వాన్స్గా అడ్వాన్స్
అడ్వాన్స్‌గా ప్రివెంట్ చేసేసుకోవచ్చు. అలా ఒక్కసారి కొట్టుకుంటే సరిపోతుందా సార్?
ఒక్కసారి 6 సార్లు కొట్టింది.
ఓకే. 6 సార్లు. అంటే ఎంతెంత గ్యాప్‌తో ఒకసారి ఈ రోజు కొట్టామనుకోండి, నెల రోజులకి.
నెల రోజులు, నెల రోజులు అంటే అదొకటే కాదు, పోలీస్ ఒకటే కాదమ్మా, దాంట్లోకి వచ్చి ఇది బావిస్టన్ కానీ, M45 కానీ, తర్వాత ప్రియాక్జర్ అని అది కానీ, నేటివో కానీ, ఇవి ఇట్లాంటి ఫంగిసైడ్.
హుహు. నెల నెలకి కొట్టుకుంటూ ఉండాలి. హ్మ్. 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 ఆ! ఫంగిసైడ్, పెస్టిసైడ్స్ అన్నీ గూడా.
అది ఫంగిసైడ్ అనమాట. అది ఇది పోలీస్ అనేది ఫంగిసైడ్ కాదు, ఒక టిప్స్ మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వచ్చి ఫంగిసైడ్.
హుహు.
మెరివాను, ప్రియాక్జరు అంటే కొట్టేప్పుడంతా మార్చి మార్చి
హ్మ్. అవునా? Okay sir. మనం వాటర్ ఏ విధంగా ఇచ్చుకుంటున్నాం సార్?
రోజు మార్చి రోజు 4 గంటలు ఇస్తానమ్మా. రోజు మార్చి డ్రిప్.
ఓకే. డ్రిప్స్ వేసారా సార్? ఈ డ్రిప్స్‌కి గాను మనకి ఎంత ఖర్చయ్యుంటుంది సార్?
ఈ డ్రిప్ వచ్చి 65,000 అయింది మనకి.
ఓకే.
అంత 65,000.
5 ఎకరాల మీద 65,000 అయిందా సార్? ఓకే. ఎకరంగాను ఎంత అవ్వచ్చు సార్ చిన్న కారు రైతులకి?
చిన్న కారు రైతు కంటే ఇంకా 14-15 వేలు అవుతుందమ్మా.
15,000.
15,000.
రౌండ్ ఫిగర్‌గా ఒక 15,000 అయితే సరిపోతాయి డ్రిప్స్‌కి. ఓకే. అంటే మనకి వాటర్‌కి పైన బయటొచ్చేసి మనకు ఒక ట్యాంక్ ఉంది కదా! దాంట్లో నుంచి డ్రిప్స్ పెట్టేసారు. కింద భూమిలో నుంచి వచ్చేస్తారు.
మళ్ళీ పైప్ లైన్ అయిందమ్మా, పైప్ లైన్ 3 బోర్లు ఉన్నాయి, పైప్ లైన్ వచ్చింది.
పైప్ లైన్స్. హుహు. బోర్లున్నాయా? హుహు.
ఓకే సార్, మనకి మార్కెటింగ్ ఇది ఏ విధంగా చేసుకోవాలి సార్ ఇది?
మార్కెటింగ్ అంటే మనం వ్యాపారస్తులు వాళ్ళే వస్తారు మనకి ఇక్కడికి.
ఓకే, మనమైతే ఎక్కడికి కదలాల్సిన అవసరం లేదు.
కదల పని లేదు.
వాళ్ళు వచ్చేసి చక్కగా పంట చూసుకొని వాళ్ళే దళారులు వచ్చేసి
బాగా క్వాలిటీగా ఉంటే వాళ్ళే పెట్టేసి వేసుకుని పోతారు.
వాళ్ళు మంచిగా క్వాలిటీ బాగుంది, దీనికి ఇంత రేటు పలుకుతుంది అన్న విధంగా ఉండాలి అంటే మన పంటల్లో ఏం క్వాలిటీ ఉండాలి సార్?
మన క్వాలిటీ బాగా రావాలమ్మా, బాగా వచ్చి
ఎటువంటి మచ్చ లేకుండా ఉండాలా?
మచ్చ కానీ దాన్ని మిర్జీ అంటారు, ఆ మిర్జిగా బక్కేయకుండా చూసుకోవాలి.
ఓకే. ఆహా! ఓకే. అన్నీ చూస్తారా సార్? క్వాలిటీ, ఫ్రూట్ మొత్తం ఏ సైజ్ ఉంది, మచ్చ ఉందా లేదా అనేది కూడా గమనిస్తారా?
మచ్చ లేదు చూస్తారమ్మ వాళ్ళు. ఇట్లా బాగా నిఘాగా చూసి వాళ్ళు కొడతారు.
దాన్ని బట్టి అన్నిటికీ ఒకే విధంగా రేట్ ఇచ్చేస్తారా సార్?
అన్నిటికీ ఈరోజు మార్కెట్ ఏ రేటు ఉంటే ఆ రేటు, రేపు ఒకటి అట్లా ఒకటే రేటే పెట్టరమ్మా.
ఓకే సార్. ఇప్పుడు మనకి గాను ఒక ఎకరంకి గాను పెట్టుబడి మొత్తం మీద అంటే కలుపు మందులు పీకించడం దగ్గర నుంచి మనము ఆ మొక్కని ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని ఒక 1350 మొక్కలు అనుకోండి సార్, ఎకరానికి గాను ఎంత పెట్టుబడి అవసరమై ఉంటుంది సార్?
నాకైతే ఎకరాకు 2 లక్షలు వచ్చిందమ్మా.
ఎకరానికి 2 లక్షలు వచ్చింది.
2 లక్షలు.
మరి
ఎరువు అన్నీ వేసాను, మందులు ఎరువులు వేసారు, నాకు 2 lakhs వచ్చింది.
2 lakhs అయింది. ఈ 2 lakhs గాను మీ ఎక్స్పీరియన్స్ బట్టి అంటే మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఇప్పుడు మనకి 1 ఏకర్లో ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు సార్?
25 టన్స్ రావచ్చమ్మా.
25 టన్స్ రావచ్చు అనుకుంటున్నారా? టన్కి యావరేజ్గా అంటే వాళ్ళు వచ్చి ఈ కాయ కాస్ట్ ఇంత అంత అని చెప్పేసి ఒక యావరేజ్గా అంత హైగా రేంజ్ కాకుండా ఒక యావరేజ్ ఎంత ఇస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు సార్ టన్కి వచ్చేసి?
టన్నుకు వచ్చి నేను 21 వెయ్యి అమ్మినాను. 21 వెయ్యి ఇంతకుముందు.
21,000తో అమ్మారు ఇంతకు ముందు. ఓకే. అంటే మార్కెటింగ్ ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉంటాయి రేట్స్. ఒక యావరేజ్గా 18,000 అనుకుందామా?
17,000 approximate 17,000.
17,000. ఈ 17,000కి గాను మనకి ఒక 25 టన్స్ అనుకోండి సార్. ఈ 25 టన్స్ అంటే 4 lakhs plus వస్తుంది కదా. ఈ 4 lakhs plus మీకంటే పెట్టుబడి 2 లక్షలు పోను, చేతికి ఒక 2 లక్షలు మిగులుతున్నట్టు.
1:1 వచ్చేది. రూపాయి పెట్టినా రూపాయి వస్తుంది.
రూపాయి పెడితే రూపాయి వస్తుంది. అంతేగాని ఎవరైతే ఈ అరటి సాగు చేస్తున్నారో వాళ్ళకైతే పెట్టుబడి లేకుండా అయితే కనుక ఉండదు ప్రాబ్లం అయితే ఎవరికి ఏమి ఉండదు సార్.
అంటే ఈ ప్రాబ్లం అంటే సిగటో వల్లే ప్రాబ్లం అంతే.
అవును.
ఏం
అంటే దానివల్ల ఏం ప్రాబ్లం? ఆకుమచ్చ ఒకటైనా ఫ్రూట్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా సార్?
ఫ్రూట్కి ఆకు అంతా అట్లా విడిగిపోయి పై ఆకు కూడా ఎండిపోతుంటుంది.
విడిలిపోతుందా? ఎండిపోతుంది. ఎండిపోతుంది.
ఎండిపోయి రసం అనేది ఆ ఆకు నుంచి రసము చెట్టుకి ఇస్తారు.
అవును. ఓకే. ఇది అయిపోయింది సార్. ఇప్పుడు మనం కట్ చేసేస్తాము, అలాగే చెట్టు ఉంచేస్తాము. ఈ పిలకలు కూడా మళ్ళీ మన చేతికి రావడానికి మళ్ళీ ఎన్ని మంత్స్ పడుతుంది సార్ రెండో కాపుకి?
అది 9 months పడుతుంది.
9 months.
9 months
ఇది ఒక 10 months, అదొక 9 months. అంటే ఇది ఒక తగ్గుకుంటూ వస్తుంది.
తగ్గుకుంటూ వస్తుంది, వ్యవధి తగ్గుకుంటూ వస్తుంది. అది 11 నెలలు అయితే ఇది 9, మళ్ళీ మూడవది వచ్చి 7 నెలలకు వస్తుంది.
9 మంత్స్కి వచ్చేస్తుంది. 7 నెలలకే వస్తుంది. ఎలా అంటారంటే తల్లి చెట్టుకున్న రసం అంతా ముందు నుంచి పీల్చుకోవడం వల్ల ఒక 2-3 నెలలు ముందుగానే మనకి కాపు అనేది చేతికి వస్తూ ఉంటుందా సార్?
పీల్చుకొని కాపు వస్తుంది.
Okay sir. అంటే ఇప్పుడు మనకి చాలామంది ప్రేక్షకులు అలాగే యువ రైతులు కూడా చాలామంది చూస్తూ ఉంటారు మనది.
అవునమ్మా.
సో వాళ్ళకి ఈ అరటి సాగు వల్ల ఏం చెప్పాలి అనుకుంటున్నారు మీరు? మీరు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మీరు ఇంతకు ముందు కూడాను మిర్చి ఇవన్నీ కూడా చూశారు, దాంతో పోల్చుకుంటే మన అరటి సాగు గురించి మీరేం ఎక్స్పీరియన్స్ చేశారో ఒకసారి మీ మాటల్లో.
మనము మిర్చి ఇన్నేళ్ళు మిర్చి వేసినాం నేను. ఏమంటే బాగా వచ్చింది, ఇప్పుడు రేట్లు లేక రాలేదన్నమాట. దానికి అది కాక మందులు ఎక్కువ అయిపోయినాయి.
చాలా మంది మిర్చికి అసలు చాలా ప్రాబ్లం అవుతుంది అంటున్నారు.
విపరీతమైన మందులు కొట్టిన మందుల షాప్కి పోతే ఎక్కువ డోసు ఇచ్చే ఫస్ట్ ఇస్తారు. దాన్ని కొట్టిన తర్వాత ఇంకా డోసు కావాలంటే లేవు.
అవును.
దానివల్ల దాని వైరస్ వచ్చి అన్నీ పోయినాయమ్మా. దానివల్ల నేను పక్కకి సార్ టర్న్ మారుదామని అరటికి వచ్చిన. ప్రతి రైతుకి నేను చెప్పడం అంటే మిర్చి కళ్ళ పోకుండా అరటి కళ్ళే రామని చెప్తానమ్మా. అరటి కానీ ఏదన్నా ఆంద్యం కానీ కంది వేసుకున్నా బాధలేదు, పర్వాలేదు, బాగుంది.
అరటికాయలు కందేసుకున్నా ప్రాబ్లం లేదు. అరటికాయ అయితే బాగుంది మీకైతే చూడడానికి.
అంటే 20,000 ఉంటే మంచి లెక్కమ్మ.
ఓకే.
మళ్ళీ 12,000 10,000 వస్తే మళ్ళీ గిట్టదు.
12,000 15,000 వస్తే గిట్టదు.
గిట్టదు. పెట్టుబడి 2 లక్షలు వస్తుంది కాబట్టి ఎకరాకే గిట్టదు అన్నమాట. ఈ అరటికి వచ్చి ఎక్కువ పొటాష్ ఎక్కువగా పడుతుంది. పొటాషు డిఏపి 24-24 పోసినప్పుడంతా ఒక 5-6 మూటలు పోసుకోవాలా ఎకరాకి. చెక్క ఎక్కువ వాడాల, ఆమ్లం చెక్క, వేప చెక్క ఎక్కువ వాడాలన్నమాట ఇది. అలాగే అమ్మోనియం సల్ఫేటు, ఎర్ర పొటాష్, రెడ్ పొటాషు అవి కూడా ఎక్కువ వాడితే ఇంకా దిగుబడి బాగా వస్తుంది అన్నమాట. ఎకరాకు వచ్చి ఒక మూటే.
Okay sir. Okay sir. చాలా చక్కగా వివరించారు. మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా చక్కగా చెప్పారు సార్. ధన్యవాదాలు sir.
Thank you.
So friends చూసారు కదా, ఈరోజు అయితే మనము అరటి సాగు గురించి తెలుసుకున్నాము. ఇక్కడ అరటి సాగు వచ్చేసి సార్ 5 ఎకరాల్లో వేశారు. మనకి ఒక ఎకరంకి గాను 1350 నుంచి 1450 మొక్కలు అయితే కనుక పడతాయి. ఆ మొక్కలు వచ్చేసి సార్ తమిళనాడు కోయంబత్తూరు నుంచి అయితే కనుక తెచ్చుకుంటున్నారు. ఆ మొక్క ఖరీదు వచ్చేసి విత్ ట్రాన్స్పోర్టేషన్ 12 రూపాయలు అయితే కనుక పడుతుంది. ఇది మనకు వచ్చేసి 7.5 నెలల తర్వాత నుంచి మనకి గెలలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ గెలలు స్టార్ట్ అయిన తర్వాత మనకి అప్పుడు ఇవన్నీ కూడాను చెట్టుకి కమ్మేస్తూ ఉంటాయి కదా ఆకులు. ఆ టైంలో వచ్చేసి మనం వాటర్ అనేది డే బై డే పెట్టుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లో ఉన్న ఒక 3 నెలలు మాత్రము డైలీ వాటర్ అనేది పెట్టాలి. మొక్క అనేది అంటే మట్టి మనకి ఆ తేమ అనేది పీల్చుకోవాలి కదా. సో ఫస్ట్ 3 మంత్స్ మాత్రం డైలీ వాటర్ అయితే కనుక డిప్స్ ద్వారా కనుక సార్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చేసి మనకి డిప్స్ మనకి 5 ఎకరాలకు గాను మనకి 65,000 అయ్యింది. అదే ఒక ఎకరం గాను ఒక 15,000 అవుతుంది అని చెప్పేసి సార్ చెప్తున్నారు. ఒక ఎకరంకి వచ్చేసి డిప్స్ 15,000. అలాగే మనకి పెట్టుబడి మొత్తం అంటే మధ్యలో ఒక 2 నెలలకి మాత్రమే 2 సార్లు మాత్రమే కలుపు తీపిచ్చా అని చెప్పారు సార్. ఆ కలుపు తీపించడానికి ఒక్కసారి 12 మంది కూలీల్ని కూలీకి 250 రూపాయలు చొప్పున పెట్టుకొని తీపిచ్చేశారు ఒక రోజులో. అలా 2 సార్లు తీపిచ్చారు. ఆ తర్వాత అయితే తీపిచ్చాల్సిన అవసరం అయితే రాలేదంట. కలుపు మందులకి ఇబ్బంది అయితే ఏం లేదు అరటి సాగులో అని చెప్పారు. అలాగే మనకి అరటిలో వచ్చేసి ప్రధాన సమస్య ఏంటంటే సగటేసి అని చెప్పేసి ఒక ఒక ఇన్ఫెక్షన్ అయితే వస్తుంది. అది ఏంటంటే ఆకు అనేది విచిలిపోయి ఎండిపోవడం జరుగుతుంది. అలాగే మనకి త్వరగా పండు అనేది పక్వానికి వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో దానికి గాను మనకి సార్ వీడియోలో ఒక మందు అయితే కనుక ఇన్ఫార్మ్ చేశారు. ఆ మందు అయితే కనుక మనం నెలకు ఒకసారి 6 నెలల చొప్పున అలా కొట్టుకుంటే ఆ ప్రాబ్లం నుంచి కూడా మనం క్లియర్ అవ్వచ్చు. అలాగే మనకి ఎకరానికి పెట్టుబడి వచ్చేసి మొత్తం మీద 2 లక్షలు అయ్యింది. అలాగే మనం యావరేజ్గా ఇంతకు ముందు సార్ మనకి దిగుబడి తీశారంట. దిగుబడి తీసినప్పుడు 21,000 టన్ను పలికిందని చెప్తున్నారు. కాకపోతే ప్రైసెస్ అనేవి మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం ఆన్ యావరేజ్గా మనం 18,000 18,000 వేసుకున్నట్లయితే కనుక మనకి టన్ను వచ్చేసి ఒక 18,000 పెడితే 25 టన్నులకు గాను మనకి 4 లక్షల ప్లస్ వస్తుంది మనకి అమౌంట్ అనేది. 2 లక్షలు మనకి పెట్టుబడి పోను, అలాగే మనకి 2 లక్షలు చేతిలో మిగలడం జరుగుతుంది. అంటే 1:1 రేషియో ప్రకారం దీని మీద అయితే కనుక ఇలా ఇన్కమ్ ఉంటుంది అని చెప్పేసి సార్ చెప్పారు. మరి ఈ రోజు అయితే కనుక మనం చూసిన వీడియో ఇదండి అరటి సాగు గురించి. యువ రైతులు ఎవరైనా మీరు కనుక అరటి సాగు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం కూడా కంప్లీట్గా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ కనిపిస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరి ఈ రోజైతే చూసారు కదా, మరొక రైతుతో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.